జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, సోదరి సోదరిమణులకు మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఎన్నికల నోటిఫికేషన్ రేపు అనగా తేదీ ఇరవై జూను శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు నేను అనగా డాక్టర్ ఉప్పు రవీందర్ పటేల్ రాష్ట్ర అధ్యక్షునిగా నామినేషన్ వేయుచున్నాను. ఇట్టి నామినేషన్ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మున్నూరు కాపు కుల బాంధవులు, సోదరి సోదరిమణులు, మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షులు, కార్పొరేషన్ అధ్యక్షులు నా యొక్క నామినేషన్కు వచ్చి నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నాకు వెయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే నేను సామాజిక సేవలో అనాథలకు అండగా, అభాగ్యులకు నీడగా అనేకమైన స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరిగింది. నా కార్యక్రమాలు నా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వందలకు పైచిలుకు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అవార్డు గ్రహీతగా నాకు అనేకమైన అవార్డులు లభించినాయి. ఎందుకంటే ఒకే కులం ఒకే సంఘం అనే నినాదంతో రేపు వేష నామినేషను తెలంగాణ రాష్ట్రం అపెక్స్ కౌన్సిల్ నోటిఫికేషన్ ప్రకారము నేను నామినేషన్ వేయుచున్నాను రాష్ట్ర అధ్యక్షుడిగా. మీ అందరి సహాయ సహకారాలతో, ఆశీస్సులతో, ఆశీర్వాదంతో ఇట్టి నామినేషన్ వేస్తున్నాను. ఎందుకంటే గతంలో కొండ దేవయ్య గారు మూడు సంవత్సరాలు చేసిండు, కులం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. కాబట్టి యువకుణ్ణి, ఉత్సాహవంతుణ్ణి, నీతి నిజాయితీగా పనిచేస్తానని, నిస్వార్థంగా పనిచేస్తానని మీ అందరికీ మాట ఇస్తూ నేను మీ అందరికీ పరిచయమే. ఎందుకంటే శ్రీ మల్లికార్జున స్వామి అఖిల భారత మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం చారిటబుల్ ట్రస్టు కొమురవెల్లి చైర్మన్గా పనిచేస్తున్నాను. అక్కడ కొమురవెల్లిలో ఆ మల్లన్న దేవుని కోసం వచ్చే భక్తుల కొరకు అక్కడ వెయ్యి గజాల భూమి దాదాపుగా కోటి యాభై లక్షల భూమి ఉప్పు పద్మ రవీంద్ర పటేల్ గారు విరాళంగా ఇచ్చినారు. ఇప్పటి వరకు మూడు కోట్లు పెట్టి నా సొంత నిధులతోటి నేను అట్టి కార్యక్రమాన్ని, బిల్డింగ్ను, భవనం నిర్మాణం చేస్తున్నాను. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏకైక మున్నూరు కాపు సత్రం అంటే డొనేషన్ లేకుండా కట్టించే సత్రం కొమురవెల్లి మున్నూరు కాపు సత్రం. వేలాది మంది భక్తుల కొరకు ఉచిత వసతి, ఉచిత భోజనము, అదేవిధంగా ఉచిత విద్య, కల్చరల్ ప్రోగ్రాం ఇక్కడ అన్నీ జరుగుతాయి. త్వరలో అది మనకు ఏంటంటే కనుక ఇనాగ్రేషన్ ఉంటుంది ఈ మంత్, ఈ మంత్ కాదు కానీ ఈ సంవత్సరం డిసెంబర్లో. కాబట్టి ఆ కొమురవెల్లి మల్లన్న ఆశీస్సులతోటి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. మన కులాన్ని నేను అభివృద్ధి చేసి చూపిస్తా, పార్టీలకు అతీతంగా పనిచేస్తా. నాకు ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు. ఎందుకంటే నేను మీడియా రంగంలో తెలంగాణ చరిత్ర జాతీయ దినపత్రిక ఇంగ్లీష్ తెలుగు పేపర్ ఎడిటర్గా, SAMA six TV channel చైర్మన్గా పనిచేస్తున్నా. అదేవిధంగా Telangana all media press association national ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. నా గతంలో కుల సంఘాలతో చేసిన అనుభవం ఉంది. ఎందుకంటే కనుక నేను ఒక గ్రామ స్థాయిలో, ఒక కుటుంబంలో, ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని. నాకు గ్రామ సమస్యలు అంటే ఏంది, గ్రామంలో ఉండబడే సమస్యలు అంటే ఏంది, అక్కడ ఉండే మన మున్నూరు కాపులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో నాకు ప్రతిదీ తెలుసు రాష్ట్రంలో. కాబట్టి నాకు మన రాష్ట్రంలో ఉండబడే అనేక మంది మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, కోఆర్డినేటరు అన్నా మా మద్దతు మీకే, తప్పకుండా మీలాంటి వాళ్ళు ఒకసారి కావాలి. మీరు ఆశించే వాళ్ళు కాదు, శాసించే వాళ్ళు. మన కులాన్ని అభివృద్ధి చెందాలంటే మీలాంటి వ్యక్తి కావాలి. ఎందుకంటే పుట్టమన్న ఇప్పుడు మనకు కోఆప్షన్ కన్వీనర్గా ఉన్నాడు. గతంలో రెండుసార్లు ఆయన చేసిండు కాబట్టి ఆయనకు ఇప్పుడు ఎందుకంటే అతను తనను సుధా కొంచెం ఒప్పించుకొని మెప్పించుకో అని చెప్పి చాలామంది నాకు ఫోన్ చేయడం జరిగింది. దయచేసి ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి నన్ను తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా గెలిపించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై కొమురవెల్లి మల్లన్న. సదా మీ సేవలో డాక్టర్ ఉప్పు రవీందర్ పటేల్.